Kothalanka.
అతను వాడిందంట వాపిలా అతను వాడిందంట చెప్పులను క్యా హై? చెప్పులు నల్లది ఏంటి రేహన్ భాయ్ ఇది?
అది జుట్టు జుట్టు జుట్టు.
ఉమ్? ఇంకా బాగా ఇక్కడ ఉరిసప్పుడు నుంచి ఇక్కడ రాసు.
ఊరే జలాలు. ఏంటి
నేను చేయనండి, ప్రార్థన చేయనండి, ప్రార్థన చేయనా?
మీరు చేస్తారు?
ముస్తఖీం ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా ముహమ్మదినా సాహిబిత్ తాజ్ వల్ మిరాజ్ వల్ బరాక్ వల్ అలం దాఫియల్ బలాయి వల్ వబాయి వల్ కహతిల్ మజ్ వల్ అలం ఇస్ముహు మక్తూబు మర్ఫూఉ మష్ఫూఉ మన్కుషన్ ఫిల్ లవ్హిల్ కలం సయ్యదిల్ అరబి వల్ అజం జిస్ముహు ముఖద్దస్ ముక్తరన్ ముతహన్నరన్ ఫిల్ బైత్ వల్ హరం శంషి జుహా బద్రి దియా సదరిల్ ఉలా నూరిల్ హుదా కాఫిల్ వరా మిస్బాజిల్ జమీల్ షం షఫీల్ ఉమం సాహిబిల్ జూది వల్ కరం వల్లాహు వాసిం జబ్రీల్ కాదిముల్ బురాక్ మర్కబు వల్ మిరాజ్ సబ్లా వసిదౌరతల్ ముంతహా మకాముహు వకాబ్ కౌసైన్ మత్లూబు వల్ మత్లూబు మస్రుద్ వల్ మక్సుద్ మౌజూద్ సయ్యదుల్ ముర్సలీన్ ఖాతమిన్ నబీ షఫీల్ ముజ్నబీన్ అనీసిల్ గరీబీన్ రహమతుల్ ఆలమీన్ రాహతుల్ ఆషికీన్ మురాదిల్ ముష్తాకిన్ షంషిల్ ఆరిఫీన్ సరాజి సాలకిన్ మిస్బాహిల్ మహ్రబీన్ ముహబ్బిల్ ఫుకరాయి వల్ గుర్బాయి వల్ మసాకిన్ సయ్యది సకలైన అభయల్ హారమీన్ ఇమామిల్ కిబ్లతిన్ సీలతిన్ الدارين صاحب كاب قوسين محبوب رب المشرقين والمغربين جدني حسن والحسين مولانا مولا ثقلين أبي القاسم محمد بن عبد الله بن نور نور بنور مالي صلوا على وصحبه وسلم تسليما. بسم الله الرحمن الرحيم. اللهم صل على سيدنا محمد وعلى سيدنا محمد وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى سيدنا محمد وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى سيدنا محمد وبارك وسلم. بروح بركته ہے مقدس نور.
ఫోన్ చేసేది.
ఇంకే దా దాదాక సమాధి కదా.
ఓ.
ఆ మూర్తి ఎవరిదండి అక్కడ?
ఎవరిదండి?
అక్కడ
తాతగారిదండి, మా తాతయ్య గారు.
విగ్రహం విగ్రహం తాతయ్య
అయ్యోండి అక్కడ కూడా ఇంకా సమాధులు ఉంటాయండి మా అమ్మగారు.
ఇంకా లోపల ఉన్నాయా?
అయ్యో ఇక్కడండి జడా పాదరక్షలు ఉంటాయండి బాబా గారు.
ఆ, చూశాను చూశాను. ఇది తీసుకుని వెళ్తాను పైన ఎత్తుకొని.
అవునండి, బాబా గారు పైన ఎక్కారు కదండి, గోదావరిలో భూమి మీద నడిచినట్టు నడిచారటండి.
ఆ?
గోదావరిలో భూమి మీద నడిచినట్టు నడిచారటండి తాతయ్య గారు.
ఆహా.
ఆయన పైన ఉన్నారు కదండి, ఆయన చూస్తే ఇక్కడ చూస్తే అక్కడ మాయమైపోతూ ఉండేవారట. పుస్తకం ఉందండి కొంచెం, బాబా గారు పుస్తకం ఉందండి.
ఆహా.
అయితే బాబా గారు ఎక్కడి నుండి వచ్చారండి?
ఆయన మక్కాలో పుట్టారటమ్మ, ఎవరికీ తెలియదండి ఆయన ఎక్కడి నుంచి వచ్చి.
ఆ.
నల్లగొండ జిల్లా వల్లికొండలో తపస్సు చేసుకుంటూ మూసీ నది పొంగినప్పుడు కుండలేశ్వరం వచ్చేసారటండి. ఆయన కుండలేశ్వరానికి ఇంటే పిల్లలు లేకపోతే వాళ్ళ అమ్మగారు వెళ్ళమన్నారట మా తాతగారు. వెళ్ళారంట, కానీ ఆయన దర్శనం ఇవ్వలేదట. మళ్ళా పొలం పని చేసుకుని ఉంటే అక్కడికి వచ్చి ఇలా కూర్చుని ఉన్నారు. అదిగోండి ఆయన ఫోటో అని తీయరు, అదిగోండి అక్కడ అలా కూర్చున్నారు.
ఆ.
కూర్చుంటే అప్పుడు తాతయ్య గారు నమస్కరించుకుని ఆవు పాలు పితికి గబగబా పెట్టి తప్పుకున్నారట. ఏం చెప్పించేస్తారని నా భయంతో. పాము వచ్చి తాగిందటండి, ఆయన తాగలేదండి. కొన్నాళ్ళకి వెంకటరత్నం గారు మీ సింపుల్గా చెప్పారు, కోర్టు మీద కోర్టు పని మీద కాకినాడ నడుచుకో, అప్పుడు నడకలే కదండి మరి, ఏమీ లేవు కదా, నడుచుకుంటే వెళ్తుంటే అచ్చా కరో అన్నారు.
అవునవును.
ఎవరా అని ఈయన నమస్కరించుకుని
చిల్లర మమ్మీ
నమస్కరించుకుని బాబా గారికి, బాబా నా పని పూర్తయితే గనక మీకు నెత్తి మీద పెట్టి నేను పూజించుకుంటానని వెంకటరత్నం గారు వాగ్దానం చేశారు.
ఆహా.
ఒక లైన్.
అప్పుడు ముగ్గురు ముగ్గురు అన్న ఇద్దరు అన్నదమ్ముల్ని కౌరంపించేసరికి నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను బాబాయ్ అని మా తాతయ్య గారు చెప్పడం, ముగ్గురు కలిసిలో బండం పెట్టారండి పాపం.
ఆ.
ఆ బండం తాగారండి.
ఆహా.
అప్పుడు అలాగే రోజు వెళ్ళి పెడతా ఉండేవారటండి. దగ్గరికి వెళ్ళడానికి ఎవరికి ఆస్కారం లేదటండి, పెట్టేసి తప్పుకోవడమేనండి ఆవిడ దూరం. ఏం చేస్తారో అన్న దొంగతనంగా చూసేవారట వీళ్ళు కూడా.
ఆ. ఆహా.
అప్పుడు కూడా బట్టలు ఉండేది కదా వచ్చినప్పుడు.
ఎప్పుడు దిగంబరట.
ఉమ్.
ఆయన అలా గోదావరిలో వెళ్తుంటే చెట్లు కూడా సలాం చేసేయంటండి.
ఉమ్. అప్పుడు ఇంకా అలా ఇక్కడే ఉండిపోయారు అప్పుడు.
అప్పుడు ఇక్కడ లేరమ్మా, ఇది అసలు ఇక్కడ స్థానం కాదండి, ఇది మా ఇంటి దగ్గర వేరండి, ఆయన ఉన్న స్థానం వేరండి. ఇంటి దగ్గర ఉంది, ఊళ్ళో ఉంటుందండి, ఊళ్ళో ఉంటుందండి, ఊరు వేరు.
ఎక్కడ? ఆ? ఊ-
ఇది ముస్లిమ్స్ ఇక్కడ మసీదు లేదు కదా అని బాబాగారు సజీవ సమాధి కదండి, వీళ్ళ వాళ్ళ కొట్టుకున్నారటండి. కొట్టుకుంటే కలెక్టర్ గారు వచ్చి వెంకటరత్నం గారు వదిలేయండి, అంతా బాబాగారే చూసుకుంటారని ఆయన చెప్పారట. చెప్తే తాతయ్య గారు వదిలేశారట. ఈ Mummidivaram సెంటర్ తిరిగేసరికి బాబా గారు వచ్చి ఇక్కడ వాలిపోయారటండి, ఎవరికీ తెలియదు ఈ స్థలంలో.
ఆ.
అప్పుడు తాతయ్య గారు ఇది పది ఎకరాలు కొని, అన్నదమ్ములు కదండి, కొన్నారటండి. బా
మీ తాతయ్య గారు.
మా తాతయ్య గారు సొంతంగా కొనుక్కున్నారండి ఇదంతా.
ఆహా, ఆహా.
కొనుక్కుంటే ఆయన ఇక్కడ నిర్ణయించుకున్నారు కావాలండి, ఎవరికీ తెలియదు కదమ్మా. అప్పుడు ఇక్కడ నుంచే మళ్ళా మోసి పెట్టి వాళ్ళు మోస్తా వెళ్తున్నారటండి. అప్పుడు ఇక్కడ నుంచే మనిషి వెళ్తే అప్పుడు మళ్ళా వాళ్ళందరూ వచ్చి బాబాకి ఇక్కడ సమాధి చేసి వెళ్ళారు. సజీవ సమాధి అండి బాబా.
ఈ సైట్ అంతా మీదే.
సజీవ సమాధా?
సజీవ సమాధి. షిరిడి బాబాది ఏంది ఒకలాగే ఉంటుందండి.
ఆహా.
ఈ సైట్ మీది.
నవఖండ యాగం చేశారటండి బాబా.
ఆ?
నవఖండ యాగం తొమ్మిది భాగాలుగా శరీరం తీసి నచ్చుకున్నారట. ఖండయోగం అంటారు కదా. ఎన్నో మహిమలు బాబు, ఇప్పటికీ అలా జరుగుతూ ఉంటాయి, అలాగే వస్తూ ఉంటారండి భక్తులు ఎక్కడెక్కడి నుంచో.
అంటే ఈ సైట్ మీదేనా? మీ స్థలంలోనే వచ్చారు ఆయన?
మా మా స్థలంలో వచ్చారమ్మా. ఇంకా ఇది ఇలా డెవలప్ చేసిన తర్వాత వక్ఫ్ బోర్డు గవర్నమెంట్ తీసుకుంది.
ఆ.
తెలిసిన తర్వాత
దేదో దోశ దోలే.
ఒకటే.
నిన్న సజీవ సమాధి.